మా బ్రోకి ఎక్కువైపోయింది కైపు ఆయనకి ఏం పని లేనప్పుడు ఏదో ఒకటి మాడుతుంటాడు మళ్ళీ జైలుకి పోయేదాన్ని సిద్ధం అంట ఎందుకు జైలుకి యూరియా కోసం నువ్వు పోబడలేదు చాలా ఇష్యూస్ ఉన్నాయి నువ్వు పోవాలనుకుంటే చేసిన పాపాలు చాలా ఉన్నాయి ఒక దాంట్లో పోయేసి వచ్చావు కానీ ఇప్పుడు ఇంపార్షియల్గా ఆ కార్డులు ఉన్నాయి కదా ఎవరు రైతు అయితే వాళ్ళకి ఇస్తున్నావు నీ గవర్నమెంట్లో పని చేయలేదుగా ఎరువులు వచ్చినా తెలుగుదేశం వాళ్ళకి రాకూడదు ఆ రీసర్వేలో తెలుగుదేశం వాళ్ళ భూములు మారిపోవాలా వాళ్ళ పది ఎకరాలు ఉంటే ఆరు ఎకరాలకు ఐదు ఎకరాలకు వచ్చేయాలి ఇటువంటి పాపాలే కదా తమరు చేసిందే ఇప్పుడు యూరియా విషయంలో ఫలానా ఊర్లో పక్షపాతంగా చేస్తున్నారు అనేది చెప్పేదాంట్లే ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తాము ఇది నేషనల్ లెవెల్లో వచ్చిన సమస్య మొత్తం ఇండియాకి ఈ ఫర్టిలైజర్ లో ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోవటంలో వచ్చిన సమస్య ఇదేదో నెల్లూరులోనో లేకపోతే ఆంధ్రప్రదేశ్ కాదు లేదా అలీపురం కాదు అది కూడా అవగాహన లేకుండా తెలంగాణలో పరిస్థితి అట్టే ఉంది ఇక్కడ పరిస్థితి అందుకనే ఒక కార్డు సిస్టమ్ పెట్టి ఎకరాకి మూడు బస్తాలు యూరియా ఎక్స్పర్ట్స్ అగ్రికల్చర్ ఎక్స్పర్ట్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎకరాకి మూడు బస్తాల కంటే వాడకూడదు మూడు బస్తాలకి కార్డులు ఇస్తున్నాం ఫస్ట్ ఫేస్ ఒక బస్తా రెండో రెండోసారి ఒక బస్తా మూడోసారి ఒక బస్తా ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు లోడ్ లోడ్ పంపిస్తున్నాము ఇవి చూసేదిలే ఇది అంటే ఇది రోజు ఎడక తిరిగిపోయేది నన్ను చంద్రబాబు నాయుడిని ప్రభుత్వాన్ని తిట్టేది ప్రభుత్వం చేసే మంచి ఏది కనపడదు తమరికి అందుకని యూరియా విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం ఎక్కడ వదిలిపెట్టం లింక్ రోడ్లు డొంక రోడ్ల విషయంలో కూడా చాలా శాంక్షన్ చేయించాము పనులు జరుగుతున్నాయి ఇంకా చేయాల్సినవి ఉంది పాప వాళ్ళు ఐదు సంవత్సరాలు నలిగిపోయినారు ఇప్పుడు ఒక్కసారి అన్నీ కావాలంటే ఆర్థిక పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం ఏదేమైనా రైతులు పేదోళ్ళు ప్రజలకు అవసరమైన పనుల్లో ఆ పార్టీ ఈ పార్టీ అని చూసే ప్రసక్తిలా మేము ఎంతవరకు శక్తి ఉంటే అంతవరకు చేస్తాం ఎవరికి చీమకు కూడా అన్యాయం చేసే ప్రసక్తిలా తమరు మాదిరిగా శెట్టిగారులో పద్దెనిమిది మంది జైలుకి పోవాలా లేకపోతే ఇంకో పెంచుల స్వామి వాళ్ళు జైలుకి పోవాలా ఇంకొకరి మీద సురేష్ రెడ్డి నలబాడం పైప్ లైన్ బగలు చేయాలా దాన్ని బీడు పెట్టాలా ఇటువంటి పాపాలు చేయడం మా చేత కాదు ఆ రొయ్యలు సముద్రంలో వదిలియాలా ఇవి తమరు చేసిన ఘనకార్యాలు అవి మేము చేయము చేసి వీలైతే సాయం చేస్తాం లేకపోతే ఎవరికి హాని చేయం చీమకు కూడా హాని చేయం గుర్తు పెట్టుకోమని ఊరికే లోడ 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 ఆ తిట్టుకుంటా పోతే ఏమొస్తుంది ఆ బ్రదర్